ఆదిలో ఆ ఏకైక దేవుడు తన ప్రేమకు ప్రతీకగా మనుషులను నిర్మించాలని తలంచినప్పుడు వారికి ఒక గృహముగా ఈ సృష్టి యావత్తును తన మాటతో కలుగునుగాక అని పలికి సృష్టించాడు. ఆ తరువాత తన పోలికలో తన స్వరూపంలో మనిషిని నిర్మించాలని తలంచిన దేవుడు మట్టితో మనిషి రూపాన్ని నిర్మించి దాని నాసికారంధ్రంలో ఆయన తన జీవవాయువును ఊదగా మనిషి జీవాత్మగా మారాడు. ఆ మనిషికి దేవుడు ఆదాము అని పేరు పెట్టాడు. ఆ తరువాత అతనికి సాటి అయిన సహకారిగా ఉండాలని ఆదాముకు గాఢనిద్రను కలగజేసి అతని పక్కటెముకలలో ఒక దానిని తీసి దానితో ఒక స్త్రీని దేవుడు నిర్మించి ఆదాము వద్దకు తీసుకురాగా ఆదాము ఆమెకు అవ్వా అని పేరు పెట్టాడు. అలా మనుషులను తన పోలికలో తన స్వరూపంలో నిర్మించిన దేవుడు తమ స్వచిత్తంతో నడుచుకునే వరమును దేవుడు ఇచ్చాడు. కాని వీరిద్దరూ దుష్టుడైన సైతాన్ మాటలకు మోసపోయి ఆ ఏకైక దేవుని మాటకు అవిధేయత చూపడం కారణంగా పాప స్వభావాన్ని అలాగే అంతిమ మరణాన్ని కొని తెచ్చుకున్నారు. దాంతో పాపంతో ఏ నరుడు ఆ దేవుని సముఖంలో ఉండలేరు కనుక ఆ ఏకైక దేవుడు బాధపడి వారిని విడిచి ఆ పరలోకానికి వెళ్ళిపోయాడు. ఇక అప్పటి నుండి ఎలాగైనా సరే తమకు అంటిన పాపాన్ని తొలగించుకొని తిరిగి ఆ ఏకైక దేవుని చెంతకు చేరాలని మనిషి తన ప్రయాసను మొదలుపెట్టాడు. ఇలా ఉండగా భూమిపై మనుష్య జాతి విస్తరించడం ప్రారంభించింది. కొన్ని తరాలకు సరిపడా మనుషులు భూమిపై తిరగాడడం ప్రారంభించారు. కానీ అదే సమయంలో దుష్టుడైన సైతాన్ మరియు వాని సైన్యం విస్తరించిన మనుషులలో కొందరిని మోసగించడం ప్రారంభించాడు. ఆ ఏకైక దేవునికి దూరమైన కారణంగా కొందరి మనస్సు నుండి ఆ ఏకైక దేవునిని మరిపించేలా చేసి కనిపించే అల్పమైన సృష్టము యొక్క విశేషములను దేవుళ్ళుగా పరిచయం చేసి ఆ ఏకైక దేవునికి మరింతగా దూరం చేసే ప్రయత్నం చేశాడు. దాంతో మనుషులలో కొందరు ఆ ఏకైక దేవుణ్ణి విడిచిపెట్టకుండా ఉంటే కొందరు మాత్రం తమ మనస్సుకు వచ్చినట్లు కల్పిత దేవుళ్లను పూజించడం ప్రారంభించారు. అలా కొన్ని తరాలు దాటిన తర్వాత కల్పిత దేవుళ్లను పూజించే ఒక కుటుంబంలో ఒకడు జన్మించాడు. అతని పేరే అబ్రాము. ఈ కుటుంబం వేరొక దేశంలో బ్రతుకుటకు వెళుతుండగా మార్గ మధ్యలో ఆ కుటుంబ పెద్ద మరణించగా ఒంటరిగా మారిన అబ్రాము ఎటు వెళ్లాలో తోచని సమయంలో నిట్టూర్పు విడుస్తూ తాను నమ్ముకున్న కల్పిత దేవుళ్లను విడిచి ఆకాశం వైపు తన కనులెత్తి దేవునికి మొరపెట్టినప్పుడు ఆ ఏకైక నిజమైన దేవుడు అతనికి స్పందించి అతనిని ఆదరించి దీవించి మార్గదర్శిగా మారాడు.
దాంతో ఆ ఏకైక దేవుని మాట మీదే విశ్వాసం ఉంచి ఆ ప్రకారంగానే నడుస్తూ ఎటూ కదల్చబడకుండా ఆ ఏకైక దేవుణ్ణి మెప్పించాడు. ఏకంగా ఆ ఏకైక దేవునికే స్నేహితునిగా మారాడు. ఆ క్రమంలో ఆ ఏకైక దేవుడు అబ్రామును మరి ఎక్కువగా దీవించి అతని పేరును అబ్రహాముగా మార్చాడు. కాని అలా ఆస్తిలో ఐశ్వర్యవంతుడైన అబ్రహాముకు ఒకటి కొదువుగా ఉండేది. అతనికి అతని భార్య అయిన శారాకు సంతానము లేదు. అప్పుడు వీరు ఆ ఏకైక దేవునికి వీరి సమస్యను విన్నవించుకున్నప్పుడు ఆ ఏకైక దేవుడు వారిని కరుణించి వారికి తప్పక సంతానం ఇస్తానని మాట ఇచ్చాడు. కానీ దానికోసం కొంత సమయం వేచి ఉండమని సెలవిచ్చాడు. అలా వారి ఓపికను దేవుడు పరీక్షించాలని తలంచాడు. ఆ ఏకైక దేవుని స్నేహితునిగా పేరు పొందిన అబ్రహాము ఓపికగా ఉన్నప్పటికీ అబ్రహాము భార్య అయిన శారా ఓపికను భరించలేక తన దాసి అయిన హాగరును అబ్రహాముకు భార్యగా ఉండునట్లు ఇచ్చి ఆమె ద్వారా సంతానం పొందుతానని అనుకుంది. అప్పుడు అబ్రహాము తన భార్య మాట చొప్పున హాగరుతో వెళ్ళినప్పుడు హాగరు గర్భవతి అయింది. ఇక తాను గర్భవతిని అని తెలిసిన నాటి నుండి ఆ దాసి తన యజమానురాలైన శారాను నీచంగా చూడడం ప్రారంభించింది. దాన్ని సహించని ఆ యజమానురాలు ఆమెను శ్రమ పెట్టేసరికి ఆమె ఆ ఇంటి నుండి పారిపోయింది. కాని మార్గమధ్యలో దేవుడు ఆమెను దర్శించి, తిరిగి నీ యజమానురాలి వద్దకు వెళ్ళి బుద్ధిగా బ్రతుకు, నీ గర్భమును నేను దీవిస్తాను, ఒక మగ శిశువుకు నీవు జన్మనిస్తావు, అతనికి ఇష్మాయేలు అని పేరు పెట్టు అని దేవుడు ఆమెతో అంటాడు. దాంతో ఆ దాసురాలైన హాగరు తిరిగి తన యజమానురాలి వద్దకు వస్తుంది. అలా వచ్చిన కొంతకాలానికి దేవుడు ఆమెకు సెలవిచ్చినట్లు ఆమె ఒక మగ శిశువుకు జన్మనిచ్చి అతనికి ఇష్మాయేలు అని పేరు పెడుతుంది. ఇలా ఉండగా ఆ ఏకైక దేవుడు అబ్రహాముకు ఇచ్చిన మాట ప్రకారంగా అతని భార్య అయిన శారా గర్భమును దేవుడు దీవించాడు. ఆమె గర్భవతి అయింది. ఆమె కూడా ఒక మగ శిశువుకు జన్మనిచ్చి దేవుడు వారికి ముందుగా చెప్పినట్లు ఆ శిశువుకు వాళ్ళు ఇస్సాకు అని పేరు పెడతారు. ఇలా ఉండగా కొన్ని సంవత్సరాలు గడిచిన తరువాత ఈ యజమానురాలి కుమారుడైన ఇస్సాకు తల్లి పాలు విడిచిన సందర్భంగా అబ్రహాము ఒక గొప్ప విందును చేస్తాడు. ఆ సందర్భంలో దాసి అయిన హాగరు కుమారుడైన ఇష్మాయేలు అపహాస్యం చేయగా యజమానురాలైన శారా ఉక్రోషంతో అబ్రహాముతో ఆ దాసి అయిన హాగరును ఆమె కుమారుడైన ఇష్మాయేలును ఇంటి నుండి పంపివేయమని చెబుతుంది.
అప్పుడు అబ్రహాము దేవుని వద్ద విచారణ చేయగా దేవుడు, నీ భార్య అయిన శారా ద్వారా కలిగిన ఇస్సాకు మాత్రమే నీ సంతానం కనుక, అతని ద్వారా మాత్రమే నీ సంతానం దీవింపబడుతుంది కనుక ఇప్పటికీ నీ భార్య అయిన శారా మాట వినుము అని దేవుడు సెలవిస్తాడు. అప్పుడు అబ్రహాము దాసీ కుమారుడైన ఇష్మాయేలు గురించి దేవుణ్ణి వేడుకొనగా దేవుడు అబ్రహాం విన్నపాన్ని అంగీకరించి ఇష్మాయేలును కూడా దీవిస్తాడు. అప్పుడు అబ్రహాము ఆ దాసి అయిన హాగరును ఆమె కుమారుడైన ఇష్మాయేలును ఇంటి నుండి పంపివేస్తాడు. అలా అబ్రహాముకు పుట్టిన కుమారులు విడిపోయి ఇద్దరు రెండు గుంపు ప్రజలుగా భూమిపై విస్తరిస్తారు. ఇక అబ్రహాము భార్యకు దాసి అయిన హాగరు మరియు ఆమె కుమారుడైన ఇష్మాయేలు అబ్రహాము ఇంటిని విడిచి ఎడారి ప్రాంతాలైన సౌదీ అరేబియా, దుబాయ్లుగా నేడు పిలువబడుతున్న ప్రాంతాలలో ఒక గొప్ప జనాభాగా విస్తరిస్తున్న సమయంలో వారిలో ఒకని పేరు మొహమ్మద్. ఈ మహమ్మద్ అనే వ్యక్తికి ఒకరోజు గాబ్రియల్ దూత దర్శించిందని, నీవు ఆ ఏకైక దేవుని ప్రవక్తవని తనతో చెప్పిందని, అలాగే అప్పటికే మోషే ప్రవక్త ద్వారా ఆ ఏకైక దేవుడు ఇచ్చిన తోరా గ్రంథం అలాగే అనేక ప్రవక్తల గ్రంథాలలోని విషయాలు సరైనవి కావని చెప్పిందని, సరియైన క్రమం ఇదేనని తాను విన్న వాటిని తనతో ఉన్నవారికి ఇతడు చెప్పడం ప్రారంభించగా ఆ మాటలను నమ్మిన అక్కడి కొందరు ఒక మత విశ్వాసానికి తెరతీశారు. దానినే నేడు మనం ఇస్లాంగా పిలుచుకుంటున్నాం. కానీ చాలామంది ఆధ్యాత్మిక విశ్లేషకులు మరియు ఆధ్యాత్మిక పండితుల ప్రకారం మహమ్మద్ గారికి దర్శనమిచ్చింది నిజంగా గాబ్రియల్ దూత కాదని, గాబ్రియల్ దూత వేషంలో వచ్చింది లూసిఫర్ సైతానే అని, అతనికి వెలుగుదూత అనే పేరు కూడా ఉందని, అయినా ఆ ఏకైక దేవుని మాటను కాదని ఒక దూత మాట మీద విశ్వాసం నిలపడం అవివేక పని అని, అది వారి ఆత్మకే ప్రమాదకరమైనదని అభివర్ణించారు. అలాగే మోషే ప్రవక్త ద్వారా మరియు ఒకరితో ఒకరికి సంబంధం లేని ఎందరో ప్రవక్తల ద్వారా ఒకే సమాచారాన్ని పలుమార్లు ఆ ఏకైక దేవుడు ప్రజలకు అందించడం చేత ఆ సమాచారం యొక్క వాస్తవికత చాలా బలమైనది. కానీ వారు దీనిని గుర్తించలేకపోవడంతో ఆ వెలుగుదూత వేషంలో సైతాన్ వచ్చి చెప్పిన మాటలను నమ్మి ఆ దైవవాక్కులు అబద్ధం అని, వాటిలో చెప్పబడిన సంఘటనలు సరియైన క్రమంలో లేవని వాస్తవాలను మార్చి ప్రజలను తప్పుదారి పట్టించే అలవాటు కేవలం ఆ లూసిఫర్ సైతాందేనని పండితులు చెబుతున్నారు. అలా ప్రజలను మాయమాటలతో మోసం చేయడం ద్వారా మనుషులను పాపపు బంధకాల నుండి విడిపించుటకు ఆ ఏకైక దేవుడే నరావతారి అయిన యేసుక్రీస్తుగా వచ్చి చేసిన బలియాగాన్ని, తాను కార్చిన రక్తం ద్వారా మనుష్యజాతికి శాశ్వత పాప విమోచనా మార్గాన్ని అందించిన విషయాన్ని మనుషులు గుర్తించకుండా, ఆ ఏకైక దేవుడైన యేసుక్రీస్తును ఆశ్రయించకుండా తమ పాపపు స్థితిలోనే చనిపోయి ఆ నిత్య నరకానికి తమ వెంట తీసుకెళ్లాలని ఆ లూసిఫర్ సైతాన్ మరియు వాని సైన్యమే గాబ్రియల్ దూత పేరిట ఆడిన నాటకమని అనేక శాస్త్రవేత్తలు, పండితులు, అలాగే అనేక దైవజనులు నేటికి నిరూపణలతో సహా నిరూపించే ప్రయత్నం చేశారు. అది నమ్మశక్యంగా లేదంటే ఎవరికి వారే సొంతంగా తమ మనస్సుతో ఆ ఏకైక దేవుణ్ణే తనను గురించి తెలిపి సహాయం చేయమని బదులు వచ్చేదాకా బ్రతిమాలుకోవడం ఒక ఉత్తమమైన ప్రయత్నమని కూడా సూచించారు. కనీసం అలానైనా ఆ ఏకైక నిజదేవుడు ఎవరో, ఆ పరమసత్యం ఏమిటో ప్రతి మనిషి, మరి ముఖ్యంగా ఇస్లాం మతాన్ని ఆచరిస్తున్న వ్యక్తులు తెలుసుకోవచ్చని నేటికి అనేక వేదికల మీద ఎందరో చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. ఎందుకంటే ఆ ఏకైక దేవునికి మతం లేదని అందరికీ తెలుసు. అలాగే ఆయన అత్యంత పరిశుద్ధుడు అని కూడా తెలుసు. కనుక ఏ మనిషి తన నీతితో ఆయనను చేరలేడని స్పష్టమవుతుంది. కనుకనే ఆ ఏకైక దేవుడే యేసుక్రీస్తు అనే నరావతారి ద్వారా తన నీతిని ఈ భూమి మీద స్థాపించి దాని ద్వారా మనుష్యులను ఆ పరమునకు చేర్చుకోవాలని తలంచాడు. కనుక ఎవరైతే ఈ మార్గాన్ని తృణీకరిస్తారో వారు పరములో ఉండే ఆ ఏకైక దేవుణ్ణి చేరలేరని, ఈ పరమ సత్యాన్ని మతాలకు అతీతంగా ప్రతి మనిషి గ్రహించాలని ఎందరో నేటికి అనేక మాధ్యమాల ద్వారా చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. ఇలా ఉండగా అబ్రహాముకు అసలైన వారసత్వపు కుమారుడైన ఇస్సాకు ద్వారా విస్తరించిన జనాభా ఆ ఏకైక దేవుడైన యెహోవాను మాత్రమే పూజించేవాళ్ళు. వీళ్ళు యూదా మతంగా ఏర్పడక ముందు వరకు ఆ ఏకైక దేవునికి ఎంతగానో ప్రియముగా జీవించేవారు. కానీ క్రమేణా వీరి భక్తిలో ఆచారాలు పెరిగి భక్తి తగ్గడం ఆ ఏకైక దేవుడు గమనించాడు. అలాగే వీరి మత పెద్దలు నామకార్థపు భక్తితో పదవీకాంక్షలతో చెడిపోవడం వల్ల ఆ ఏకైక దేవుడు వీరికి ఎందరో ప్రవక్తల ద్వారా ముందుగానే మర్మంగా చెప్పిన విషయాన్ని వీరు గుర్తించలేకపోయారు. ఈ సర్వమానవాళిని సైతాన్ కబంధ సంకెళ్ల నుండి విడిపించడానికి, అలాగే వారి పాపాల శిక్షను తానే స్వయంగా భరించడానికి, దానికై ఆయన కార్చే ఆ అతి పరిశుద్ధ రక్తపు బిందువుల ద్వారా మనుష్య జాతికి శాశ్వత పాప విమోచనా మార్గాన్ని బహుమతిగా అందించడానికి ఆ ఏకైక దేవుడే నరావతారిగా వచ్చి చేయబోయే బలియాగం గురించి ముందుగానే తెలియచేసినప్పటికీ ఆ గ్రంథపు వాక్యాలను ఆ యూదా మత ప్రజలు మరియు మత పెద్దలు ధ్యానించకపోవడం కారణంగా ఆ ఏకైక దేవుడైన యెహోవా దేవుడే యేసుక్రీస్తు అనే నామాన్ని ధరించి వచ్చిన ఆ నరావతారాన్ని గుర్తించలేకపోయారు. విచిత్రం ఏమిటంటే ఈ యూదులు మతం మత్తులో ఉండిపోయి నేటికీ దానిని గుర్తించలేకపోయారు. ఆ ప్రవచన గ్రంథాలు సాక్ష్యం ఇస్తున్న ఆ ఏకైక దేవుడైన యెహోవా యొక్క నరావతారం మరొక రూపంలో వస్తాడని ఈ రోజుకి కూడా ఎదురు చూస్తున్నారు.
అలా గుర్తించని ఆనాటి యూదులు యేసుక్రీస్తే ఆ ఏకైక దేవుడైన యెహోవా దేవుని నరావతారం అని నమ్మకపోవడమే కాక, పైపెచ్చు యేసుక్రీస్తు దేవుడు చేస్తున్న కార్యాలకు ఎక్కడ ప్రజలందరూ ఆయనకు ఆకర్షితులై తమను తమ మతాన్ని విడిచిపెడతారోనని భయపడిన కొందరు మత పెద్దలే ఆ బలియాగానికి కారకులుగా మారారు. అలా యేసుక్రీస్తుగా వచ్చిన ఆ ఏకైక దేవుడైన యెహోవా దేవుడు ప్రజలకు సరియైన భక్తిని, పరిశుద్ధ జీవితాన్ని మాదిరిగా చేసి చూపించి సిలువలో మనుష్య జాతి కొరకు బలి అయ్యాడు. ప్రవచన నెరవేర్పు ప్రకారం మూడవ దినాన తిరిగి సజీవునిగా లేచాడు. నలభై దినాలు ప్రజలతో తిరిగాడి ఆ పరమునకు ఆరోహణమయ్యాడు. అలా ఆ ఏకైక దేవుడైన యేసుక్రీస్తే స్వయంగా మనుష్య జాతికి నేర్పిన భక్తి మార్గమే క్రైస్తవ్యం. ఇది మతం కాదు, క్రీస్తును వెంబడించే ఒక మార్గం, ఆ పరమునకు మనుషులను చేర్చే ఏకైక మార్గం. కానీ దీనిని సైతం ఆ సైతాన్ కలుషితం చేసే ప్రయత్నాలు చేశాడు. ఆ యేసుక్రీస్తు దేవుని మాటలను ధ్యానించి తెలుసుకోలేని వ్యక్తులు తమ అక్షర జ్ఞానంతో అనేక భేదాభిప్రాయాలతో అనేక డినామినేషన్లుగా ఉండిపోతే, మరికొందరు పరమ సత్యాన్ని తెలుసుకొని కల్పిత దేవుళ్లను విడిచి క్రీస్తును వెంబడించినప్పటికీ విడవాల్సిన లోకపోకడలను, లోక ఆచారాలను విడవకుండా వాటిని ఈ భక్తికి అనుసరించి ఆ దేవుణ్ణే బాధించే ప్రయత్నం చేస్తున్నారు. అందుకే ఒక మనిషి భక్తిని నిష్ఠతో చేయడానికి మొదట ఆ ఏకైక దేవుడు ఎవరని తమ మనస్సుతో స్పష్టంగా వెతికి తెలుసుకోవాలి. అలా ఏది ఆ పరమసత్యమో స్పష్టంగా తెలుసుకోవాలంటే ఆ ఏకైక దేవునినే వేడుకొని తెలుసుకునే ప్రయత్నం చేయాలి. అలా భక్తిలో మొదట ఆ ఏకైక నిజమైన దేవుడు ఎవరు అన్న ప్రశ్నతో మొదలుపెట్టి ఆయన మెచ్చే భక్తి మార్గం ఏంటి అనే ప్రశ్న వరకు జవాబులను ఆయననే అడిగి పొందుకొని ఆయన చెప్పే బాటలో నడవాలి. ఎందరో ఈ ప్రయత్నాన్ని చేసి ఆ ప్రశ్నలకు జవాబును ఆ ఏకైక దేవుని నుండి పొందుకున్నారు. ఆ ఏకైక దేవుడు ఎవరో కాదు, త్రియేక దేవుడైన యేసుక్రీస్తేనని తెలుసుకున్నారు. ఆదిలో తండ్రి అయిన యెహోవా దేవునిగా మనుష్యులకు క్రమశిక్షణను నేర్పి వారి ప్రయాణంలో జరిగిన ఇకపై జరిగే తప్పులకు తాను విధించాల్సిన శిక్షను తన మీదే వేసుకొని బలి అవ్వడానికి యేసుక్రీస్తు అనే నరావతారిగా వచ్చి మనుష్యులకు మరొక అవకాశాన్ని ఇచ్చి ఆయనలాగా పరిశుద్ధంగా జీవించడానికి మనిషికి సహాయంగా తన ఆత్మ అయిన పరిశుద్ధాత్మనే అడిగే ప్రతి వారికి ఇస్తూ ఆ పరమునకు తానే మూడు విధాలుగా సహాయం చేస్తున్న దేవుణ్ణే త్రియేక దేవుడు అని అంటారు.
అలా వ్యక్తిగతంగా దేవునితో సహవాసం చేస్తూ ఆయన పక్షంగా పనిచేసే నిజమైన సేవకుల సహకారంతో భక్తిలో ఎదుగుతూ ఆ ఏకైక దేవుడు అనుగ్రహించే పరిశుద్ధాత్మ అభిషేకంతో పాపాన్ని సైతాన్ని జయిస్తూ యేసుక్రీస్తు దేవుని వంటి పరిశుద్ధతను సంపాదించి ఆయుష్ నిండి మరణించి ఆయన ఉండే ఆ పరలోకానికి వెళ్ళగలగాలి. ఇది యూదాకు, క్రైస్తవ్యంకు అలాగే ఇస్లాంకు ఉన్న తేడా. ఈ వీడియో మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఇంకా మీకేమైనా సందేహాలు ఉంటే కమెంట్ రూపంలో మాకు తెలియచేయండి. ఈ వీడియోపై మీ స్పందనను లైక్ రూపంలో అందించండి. ఇంకా ఈ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. తిరిగి మరొక వీడియో ద్వారా కలుద్దాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు.